నమస్తే, welcome to ismart rythu bidda Gayathri Devi. గార్డెన్లో ఉన్న water Apple ఏ రకాలు ఉన్నాయి, ఎన్ని మొక్కలు ఉన్నాయి, అలాగే కొన్ని విత్తనాలతో కూడా పెంచాను, అవి చూద్దాము. ఇదిగోండి, ఇది 4 సంవత్సరాల ముందు వైజాగ్ సిఎంఆర్ నర్సరీలో తీసుకున్నానండి. అంటే పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు మొదలుపెట్టిన కొత్తలో. ఇదిగోండి విత్తనాలు పడి చూడండి, అసలు చాలా తీసేసాను, అడిగిన వాళ్ళకు కూడా ఇచ్చాను. ఇదిగోండి ఇందులో కూడా ఉంచాను, ఎవరైనా అడిగితే ఇద్దామని చెప్పేసి. ఈ పక్కనున్నది ఆల్ స్పైసెస్ ప్లాంట్, ఇది ఆన్లైన్లో తెప్పించిన మొక్క. ఇందులో చిక్కుడు ఉంది, బ్రొకోలీ, ఇవి పసుపు కనకాంబరాలు. అలాగే ఆ వెనక చూడండి, అది విత్తనాలతో అండి. ఫస్ట్ ఒక 2 సంవత్సరాల తర్వాత చెట్టుకి కాపు స్టార్ట్ అవుతుంది కదా, ఆ తర్వాత కొన్ని వాటర్ యాపిల్స్లో నల్లని గింజలు ఉంటే కొన్నింట్లో పూర్తిగా ఉండట్లేదు. అలాంటి గింజలు కొన్ని నేను వేరే ఇలా బ్లాక్ టబ్లో వేశాను, అవుతాయో లేదో చూద్దామని. బాగానే అయ్యాయి. కొన్ని ఇక్కడ ఒకటి నాటాను. ఇవి పొడవుగా అవ్వకుండా కొంచెం చిన్న మొక్కలే, గుబురుగా అయ్యి చిన్న చిన్న మొక్కలే ఉంచుదామని వేశాను. అలాగే ఇందులో ఇది మల్బరీ అండి, కాదు అంజీర్ ఇది. దీన్ని ఏంటంటే కొత్త మొక్క, ఆకులన్నీ రాల్చేసింది, మళ్ళీ చిగురు వచ్చింది. ఇదిగోండి ఇది తెల్ల నేరేడు, నిండుగా పూత అయితే బాగానే ఉంది. కానీ కాయలు అయిన తర్వాతే చీమలో ఏవో పురుగులు కుడుతూ ఉంటాయి. మరి దాన్ని వేప నూనె ఏదైనా స్ప్రే చేయడం అది చేయాలి. నిండుగా అయితే బాగానే వచ్చింది. అవి కూడా విత్తనాలు వేశాను. ఇక్కడ టమాటో ఉంది, అలాగే ఇక్కడ ఒకటి వేసాను రండి ఈ కార్నర్లో. ఇగోండి ఇది కూడా విత్తనాలతో పెంచింది. 3 విత్తనాలతో పెంచినవే వేశాను. ఇంతకుముందు చూసాం కదా, అదొకటి, ఇదొకటి, ఇంకా ఇంకో గార్డెన్లో ఒకటి ఉంది, అది కూడా చూద్దాము. ఇవి 3 కూడా పొడవు పెరగనివ్వకుండా గుబురుగా చిన్న మొక్కలే ఉంచుదామని చెప్పేసి వేశాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నది ఎరుపు అని తీసుకున్నానండి, కాకపోతే తెలుపు లాంగ్ వెరైటీ, కానీ చాలా టేస్ట్ బాగుంటుంది, తీయగా ఉంటున్నాయి. మొన్న సంవత్సరం చక్కగా చాలా ఎక్కువ వచ్చాయి, మొదల నుంచే ఇవి కాయలు వచ్చేస్తాయి. ఇగోండి ఈ సంవత్సరం ఇంకా పూత ఏ మొక్కలకి స్టార్ట్ అవ్వలేదు, వేసవి కాలంలోనే ఇవి అవుతాయి. ఇక్కడ బార్బడాస్ చెర్రీ ఉంది, ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాపు. అండ్ గులాబీలు చూడండి అసలు ఎంత బాగుతున్నాయో, అన్ని నిండుగా చిన్న చిన్న కొమ్మలే అయినా మొగ్గలు బాగా వచ్చాయి. ఇదిగోండి చక్కగా మంచి కలరు కాశ్మీర్ రోజెస్. ఇదిగోండి ఇటువైపు గార్డెన్లో కూడా మామూలు స్టార్టింగ్లో ఒకటి వేశాను. ఈ 3 విత్తనాలతో వేసినవి, ఇంకా చాలా ఉన్నాయి. ఆ కలుపు మొక్కల్లానే తీసేస్తున్నాను, అంటే కాయలు క్రింద పడుతూ ఉంటాయి కదా, అవే వర్షాలు పడేటప్పుడు విత్తనాలు అయిపోతున్నాయి. ఇదిగోండి ఇవన్నీ పసుపు కనకాంబరాలే. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.